హలో సబ్ ఎడిటర్స్, నా మీడియా మిత్రులందరికీ నమస్తే. నేను మీ మునిగాల రాజు. సబ్ ఎడిటర్స్ చూడండి, ఇక్కడ నా కంప్యూటర్ స్క్రీన్ బాగుంది కదా, డిస్ప్లే మంచి చెట్టు, గ్రీన్ వాతావరణం. ఓకే సరే, ఈ రోజు మనం ఏ ఎపిసోడ్ చెప్పుకుంటున్నాం, ఏం చెప్పుకుంటున్నాం విషయము అంటే Quarkxpress super series episode 17. నిన్నటి వరకు మొన్నటి వరకు మనం 16 కంప్లీట్ చేసాం. నేను కొంచెం పని ఉండి నేను చేయలేకపోయాను వీడియో. అయితే ఈ 17వ ఎపిసోడ్లో అన్న చెప్పుకునే విషయం ఏంటి అంటే, చాలామంది నాకు పేపర్ చేసి ఏం చేస్తున్నారంటే వాళ్ళ పేపర్ నాకు పంపిస్తున్నారు, చూడండి అన్న చాలా మంచిగా చేస్తున్నారు. అంటే స్టార్టింగ్ దశలోనే వాళ్ళు నేర్చుకునే దశలో అంత క్లియర్గా చేస్తున్నారు, మంచిగా చేస్తున్నారంటే వాళ్ళు ఇంకా కొంచెం ఇంకా నెల 15 రోజులు, 2 నెలలు, 3 నెలలు, ఒక సంవత్సరం అయితే అంటే వాళ్ళ వర్క్ ఏ విధంగా ఉంటుందో మనం ఊహించుకోవద్దు అసలు. అంటే ఆ లెవెల్లో ఉంటుంది వాళ్ళ వర్క్. ఎందుకంటే అంత సూపర్గా చేస్తున్నారు వర్క్, చాలా బాగా చేస్తున్నారు. కానీ కొన్ని తప్పులు ఉంటున్నాయి. నాకు పంపించేసి నేను అన్న ఎలా ఉంది చూడండి అంటే, నేను అంటే ఇది చూపిస్తున్నా అని చెప్పేసి ఇది వాళ్ళు ఎవరో చేసింది కాదు, ఇది నేను చేసిందే, <laughs> నేను చేసింది, దీని గురించి మీకు చెప్తా అని చేసి పెట్టిన ఆల్రెడీ ఇట్లా. అంటే వాళ్ళకు నేను నాకు వాళ్ళు పంపినప్పుడు నేను వాళ్ళకు ఏం చెప్తానంటే ఓకే సూపర్గా ఉంది అని చెప్పేసి చాలా బాగుంది అని చెప్తాను నేను ఎప్పుడైనా. అంటే ఎందుకంటే వాళ్ళు అంత కష్టపడి అంత అప్పుడు చేసినప్పుడు ఇది బాగాలేదు అది బాగాలేదు అని అన్నాను అనుకో బాధపడతారు. సో వాళ్ళు బాగుందని చెప్తాను నేను. చెప్పిన తర్వాత ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేస్తాను, అక్కడ చెప్పకపోయినా సరే ఇక్కడ వీడియోలో ఖచ్చితంగా ఎక్స్ప్లెయిన్ చేస్తా. మరి అక్కడ చెప్పకుండా ఇక్కడ ఎందుకు చెప్తున్నావు అన్న అంటే, అక్కడ చెప్తే బాధపడతారని చెప్తలేను. ఇక్కడ ఎందుకు చెప్తున్నావు మరి అంటే, ఇక్కడ చెప్పాలి, చెప్పకపోతే వాళ్ళకి తెలియదు కదా, తెలియకపోతే అలాగే చేస్తూ ఉంటారు వాళ్ళు. తెలియని వాళ్ళు వాళ్ళకి ఇది ఇట్లా ఏ అని చెప్తే చేస్తారు. లేదు ఇది ఎట్లా చేసినా నువ్వు సూపర్ చేసినావు అన్న అనుకో, ఖచ్చితంగా అదే పాలై అతనే చేస్తారు. అది వాళ్ళకు రాదు, తెలియదు, చేయరు. సో అలాంటప్పుడు వాళ్ళకు తెలుసుకోండి, చూడండి ఖచ్చితంగా. ఇది అన్ని చేసి పెట్టేసినావు మాకు వర్క్ వస్తుంది, ఇది మాకు అవసరం లేదు అనుకోవద్దు మీరు ఖచ్చితంగా. ఈ వీడియో వర్క్ వచ్చిన వాళ్ళకు కూడా రాని వాళ్ళకు కూడా అందరికి ఉపయోగపడే వీడియో ఇది. ఇది ఖచ్చితంగా చూడండి, ఓకేనా? సరే, ఇలా మీకు చాలా విషయాలు చెప్తా. అందుకంటే ముందు ఇక్కడికి రండి, మన యూట్యూబ్ ఛానల్ తెలుసు కదా, కొత్త వాళ్ళకి చూడండి, మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ మనకు Quarkxpress మన ఎపిసోడ్స్ కూడా స్టార్ట్ చేసాము. అదండి కొంచెం స్పీడ్ స్పీడ్గా మాట్లాడినా ఫస్ట్ ఫస్ట్ నిమ్మలం. అయితే మనం ఈ ఎపిసోడ్ స్టార్ట్ చేసాం చూడండి. ఇక్కడ నెంబర్ ఆఫ్ ఉంటాయండి, మీకు అస్సలు తీరదు ఇవన్నీ చూడాలంటే. మీకు ఎంత వర్క్ వస్తుంది తెలుసా అసలు. ఇన్ని వీడియోలు నేను చేసినట్టే నాకు నేనే నమ్మలేకపోతున్నాను, నాకు నాకే పరిచయం అవుతుంది ఇన్ని వీడియోలు చేసినా నేను, అని ఎన్ని డిజైన్స్ చేసినా ఇవన్నీ చూస్తే అసలు మిమ్మల్ని ఎవరు ఆపలేరుగా, మీరు చించేస్తారు ఇట్లా పేపర్ని, ఓకేనా? సరే, ఇంతకంటే ముందు ఇంకో హైలైట్ విషయం ఏంటంటే, ఈరోజు నేను అందుకే పొద్దున్న నుండి నేను చేయాలి చెప్పుదాం అనుకున్నా. ఈరోజు మనకి మోనిటైజేషన్ ఆన్ అయింది. అంటే 3000 అవర్స్ కంప్లీట్ అయిందట. మనకు కొన్ని జాయినింగ్ ఆప్షన్, మీకు నాకు thanks చెప్పాలనుకుంటే సూపర్ స్టిక్కర్స్ ఆ టైం ఉంటాయట, అవి యాక్టివేట్ అయినాయి. నిన్న మనం జాయిన్ కూడా ఓపెన్ చేసుకున్నాం. దయచేసి ఇక్కడ నేను చెప్పే విషయం ఏంటంటే, ఇప్పుడు ఇందులో నేను ఎప్పుడు మిమ్మల్ని ఏది మీకు ఏది చెప్పలే. ఇప్పుడు ఏంటంటే ఇక్కడ ఇది జాయిన్ ఆప్షన్ అట.
నేను మీకోసం వీడియోలు చేస్తూ ఉన్నా కదా, సో మీరు నాకు ఏమైనా హెల్ప్ చేయాలి, సపోర్ట్ చేయాలి అనుకున్న వాళ్ళు మంత్లీ ఉంటుందట. మంత్లీకి 159 రూపాయలు. ఇక్కడ జాయిన్ అయితే మీరు జాయిన్ అయ్యి నా దాంట్లో మెంబర్ అయిపోతారు అనమాట. మీరు నాకు దాంట్లో మెంబర్ అయిపోతే ఇది కొంచెం నాకు కొంచెం ఇన్కమ్, మీకు మీరు నాకు సపోర్ట్ చేసినట్టు. ఎందుకంటే నేను ఇప్పుడు నా చేతుల్లో నా పేపర్స్ అన్ని కూడా బంద్ చేసుకొని మొత్తం ఇక్కడ ఫిక్స్ అయిపోయినా, అంటే వీడియోలు చేయడం మీద రెడీ అయిపోయినా. సో ఏదో విధంగానైనా సరే నాకు అటు ఇటు సెట్ చేస్తాము. కానీ మీరు కూడా తప్పకుండా అందరు దయచేసి ఈ జాయిన్ ఆప్షన్ మీద క్లిక్ చేసి మన దాంట్లో జాయిన్ అయినారనుకో, మన దాంట్లో జాయిన్ అయిన వాళ్ళకి ఇట్లా బెనిఫిట్స్ ఏంటంటే నా మొబైల్ నెంబర్ ఇవ్వడం జరుగుతుంది. పేపర్ పరంగా మీకు ఎలాంటి సందేహాలున్నా కూడా సపోర్ట్ చేయడం జరుగుతుంది. పేపర్ పరంగా మీకు సపోర్ట్ చేయడం డబల్ డబల్ వచ్చినా మీ డౌట్స్కు సమాధానం దొరుకుతుంది. సో నాతో మాట్లాడేప్పుడు నాకు రోజుకు 10 నుంచి 15 కాల్స్ వస్తాయండి మన కస్టమర్స్. అంటే వీళ్ళు మన దగ్గర వర్క్ నేర్చుకునే వాళ్ళు, అన్న మాకు ఈ సలహా చెప్పండి, అది చెప్పండి, ఇది చెప్పండి అని చెప్తా ఉంటారు. మనకు నిజంగా చెప్పాలంటే ఒక చిన్నపాటి కాల్ సెంటర్ లాగా అయిపోయింది. ఒకళ్ళ కాల్ పెట్టే ముందు ఒకళ్ళ కాల్ బిజీ వస్తూ ఉంటుంది. సో ఒకళ్ళు పెట్టేసి ఒకళ్ళు మాట్లాడవుతుంది. సరే మాట్లాడితే వర్క్ నేర్పించినప్పుడు ఆ డౌట్స్ క్లారిఫై చేయడం కూడా నా ధర్మం, తప్పకుండా చేస్తా. మీకు ఎన్ని వీడియోలు అంటే అన్ని వీడియోలు చేస్తా. మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా నేను క్లియర్ చేస్తా. కానీ నాకు కూడా చిన్న సపోర్ట్ చేయండి. మనకి ఇప్పుడు 3000 అవర్స్ అయినాక ఇది ఒక ఆప్షన్ వచ్చింది. మీరు ఇది ఏం లేదు, ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ జాయిన్ అని క్లిక్ చేసినాక అది 159 మీరు ఎట్లా ఫోన్పే నుంచో దేని నుంచో కడతారో అడుగుతుందట. అంటే నాకు ఒకటి కట్టిల్లు అనుకో, మీరు నాకు చాలా హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు. ఖచ్చితంగా నాకు కూడా దీంట్లో జాయిన్ అవ్వండి. జాయిన్ అయ్యి నా మెంబర్గా ఉండండి. మీరు నన్ను ఖచ్చితంగా మీకు కూడా ఏంటంటే అరే గురువు గారు మనం కొంత చాలా మంది ఫీల్ అవుతారు, మీరు మా గురువు గారు అని, నిజంగా గురువు గారు మిమ్మల్ని మర్చిపోలేమంటారు. సో అలాంటి వాళ్ళు కూడా గురువు గారికి కూడా అంటే మీకు కూడా అంటే గురువు గారికి మనం హెల్ప్ చేసాము, గురువు గారికి మనం సపోర్ట్ చేసినామనే థాట్ కూడా మీకు కూడా ఉంటుంది. జస్ట్ ఎంత అండి, ఒక కూల్ డ్రింక్ తాగినంత పని కాదు ఇది. జస్ట్ 159 అంటే దయచేసి జాయిన్ అయిపోండి. నెక్స్ట్ మనకి యాడ్స్ కూడా ప్లే అవుతాయి కావచ్చు ఈ 1 వీక్ to 10 డేస్లో. యాడ్స్ కూడా వచ్చినప్పుడు కొంచెం యాడ్స్ కూడా 10 సెకండ్లు 15 సెకండ్లు ఉంటుంది, అది కూడా చూసారు అనుకో. ఇవి రెండేనండి నేను మీ దగ్గర నుంచి మీరు నాకు ఇచ్చే గురుదక్షిణకి ఇవే అనుకుంటాయి. ఎందుకంటే నేను ఫుల్ఫిల్ ఇలా దిగిన నేను సరే నా కోసమైనా మీకోసమైనా ఒకరి కోసం ఒకరు. నేను ఇది ఆ పేపర్లు పని చేసుకుంటూ వచ్చినామంటే ఇల్లు ఏమైనా దొరుకుతాను. ఇప్పుడు ఏది లేకుంటే వాళ్ళు ఏం చేయలేం కదా. మనం మన అందరి లైఫ్ కూడా రన్ అవ్వాలంటే ఏదో ఒకటి చేయాలి. ఇది విధంగానో ఆ విధంగానో ఏదో విధంగా మనకు ఇది ఉపయోగపడుతుంది. కాబట్టి దయచేసి ఈ జాయిన్ కూడా అవ్వండి. మన యాడ్స్ కూడా ప్లే అయితే 5 సెకండ్లు 10 సెకండ్లు 15 సెకండ్లు అవుతుంది, అంతకంటే ఏం లేదు. యాడ్స్ కూడా చూస్తే చాలా సంతోషం. ఓకేనా? ఇదే చెప్పాలనుకున్నా ఎక్కువ చాలా ఉత్సాహంతో. నిజంగా నాకు 3000 అవర్స్ కంప్లీట్ అయినాయి అంటే నిజంగా మీ అందరికీ చాలా చాలా పేరు పేరున చాలా దండాలు మీ అందరికీ, అంతే. సరే ఇక వర్క్ ఇప్పుడు వర్క్ రండి. తన వర్క్ వచ్చేసిన, వర్క్ వచ్చినాక ఏంది చెప్పండి. ఇక ఇవన్నీ వార్తలన్నీ పెట్టినాక ఏం చేయాలంటే ఫస్ట్ వీటిని గ్రూప్ చేయాలంటే ఎక్కడికక్కడికి క్లిప్. ఇప్పుడు ఈ టూల్ ఉందా, ఈ ఐటమ్ టూల్ తీసుకొని షిఫ్ట్ పట్టుకొని ఇలా ఇవన్నీ సెలెక్ట్ చేసుకోండి. ఇలా చూసారా, ఇప్పుడు ఇవి నాలుగు దీంతో పాటు ఇవన్నీ సెలెక్ట్ చేసుకొని దీన్ని గ్రూప్ చేసుకోండి. కంట్రోల్ జీ, కంట్రోల్ జీ కొడితే ఇది గ్రూప్ అయింది. ఓకేనా? గ్రూప్ అయిందని ఇట్లా జరుపుకోవచ్చు అనమాట. ఎటన్నా ఎప్పుడైనా జరుపుకోవాలనుకుంటే ఇలా ఇలా జరుపుకోవడం, ఇటు కొంచెం అడ్జస్ట్మెంట్ చేసుకోవడం అన్నప్పుడు ఇది మొత్తాన్ని ఇలా జరుపుకోవడం, అటు జరుపుకోవడం, ఇటు జరుపుకోవడం, ఇలాంటి అడ్జస్ట్మెంట్ చేసుకోవాలన్నప్పుడు దీన్ని గ్రూప్ చేసుకోవాలి. మనం చేసిన క్లిప్ను గ్రూప్ చేసుకోవాలి. ఓకేనా? గ్రూప్ చేసుకున్నప్పుడు ఏంది, ఇవన్నీ బట్టి గ్రూప్ చేసేది దాన్ని. అరే అన్న కంట్రోల్ జీ కొడితే గ్రూప్ అయింది, ఇవన్నీ బట్టి గ్రూప్ అయింది. మరి అన్ని గ్రూప్ చేయాలంటే ఎట్లా అన్న అంటే కంట్రోల్ you, ఇవన్నీ రాసి పెట్టుకోండి. కంట్రోల్ you, control you కొడితే చూడండి మళ్ళీ దేని దానికి అన్గ్రూప్ అయిపోయింది ఇట్లా. ఓకేనా? ఇట్లా ఇట్లా గ్రూప్ చేసుకోవాలి మీరు, ఎందుకంటే జరుపుకున్నాం అడ్జస్ట్మెంట్. ఈ అడ్జస్ట్మెంట్ ఎందుకు చేసుకోవాలన్నా ఇట్లనే ఉంచుకుంటే అయిపోతుంది కదా అన్నప్పుడు ఏంటంటే మనం పేపర్ చేసినప్పుడు ఇదే చెప్పిన మిస్టేక్స్ అంటే మీ ఎక్కడ పోతున్నాయి. చాలా మంది మిస్టేక్స్ ఏం చేస్తున్నారంటే స్పేస్ ఇవ్వట్లేదు. మెయిన్ ప్రాబ్లం వచ్చింది అక్కడే అండి. ఏం చేస్తున్నారు ఇప్పుడు, ఈ వార్త ఇక్కడ స్టార్ట్ అయిందా, ఇప్పుడు ఈ వార్త ఉన్నది అనుకోండి, దీనికి ఇలా పెట్టేస్తున్నారు, ఇట్లా దగ్గరికి, ఇంకా దగ్గరికి అంతగా కాదు, ఇట్లా ఇట్లా పెట్టేస్తున్నారు మొత్తం. ఇట్లా పెట్టేస్తే ఇప్పుడు దానికి ఎట్లా చూస్తాం, ఇది ఒకటా కాదు అంటే మరి ఇప్పుడు మనం వార్త ఇచ్చిన వాళ్ళు క్లిప్పింగ్ ఎట్లా కట్ చేసుకుంటారు? ఇప్పుడు ఈ రిపోర్టర్ ఈ వార్త ఉంది, మంచి ఐటమ్ ఉంది, దీన్ని మనం క్లిప్పింగ్ కట్ చేసుకోవాలి. క్లిప్పింగ్ కట్ చేసుకున్నప్పుడు ఇప్పుడు దీన్ని అంటుకుంటే ఎట్లా క్లిప్పింగ్ కట్ చేసుకుంటాం? ఒకటొకటి అంటుకుంటే మనకి ఎట్లా ఉంటుంది, అసలు నీట్గా ఉంటుందా? ఉండదు. సో అందుకోసమనే మనకి ఇక్కడ వీళ్ళు ఎందుకు ఇచ్చింది కాలమ్స్ అనేటి, ఒక ఐటమ్కి ఒక ఐటమ్కు గ్యాప్ ఉండాలి, రెండు కలవకూడదు. క్లిప్పింగ్స్ ఇప్పుడు ఈ పేపర్ క్లిప్పింగ్ తెలుసుగా మీకు, ఈ పేపర్ పోర్టల్ వచ్చింది, చిన్న పత్రికలు కూడా అన్ని కూడా ఈ పేపర్ చేయించుకున్నాయి. మన పీడిఎఫ్ అప్లోడ్ చేయగానే మనకు ఆటోమేటిక్గా క్లిప్పింగ్లు కట్ చేసుకోవచ్చు అనమాట. అలా ఏ క్లిప్పింగ్ ఆ క్లిప్పింగ్ కట్ చేసుకుంటే మన పేపర్లో, ఇప్పుడు నా పేపర్లో ఉంది, నా పేపర్లో కింద డిస్ప్లే మనకు డేట్తో సహా క్లిప్పింగ్ వస్తుంది, మీ అందరూ తెలిసిన విషయం. సో అలాంటి క్లిప్పింగ్ కట్ చేసుకోవడానికి కనీసం స్పేస్ అనేది ఉండాలి కదా, ఉండాలి కదా. అదొకటి చూసుకోండి. లోపల వార్తలు కూడా ఫ్రంట్ పేజ్ వార్తలు అట్లా చేస్తున్నారు, లోపల వార్తలు కూడా అట్నే పెట్టేస్తున్నారు. కొంచెం స్పేస్ ఒకటి దయచేసి ఆ బ్యాక్గ్రౌండ్లు చాలా మంది అన్నిటికీ బ్యాక్గ్రౌండ్ ఇచ్చేస్తున్నారు. చెప్తాగా ఇప్పుడు ఈ పేజీలో నేను దేని దేనికి బ్యాక్గ్రౌండ్స్ ఇచ్చిన చూడండి, ఇక్కడ ఒకటి, దీనికి ఇచ్చిన, దీనికి ఇచ్చిన, దీనికి ఇచ్చిన, దీనికి ఇచ్చిన, దీనికి ఇచ్చిన, దీనికి ఇచ్చిన. ఈ వైట్ అంత మధ్యలో అంతా ఏం చేసినా వైట్ వదిలేసినా కదా. సో ఇట్లా వదిలేయాలి మొత్తం అన్నిటికీ బ్యాక్గ్రౌండ్ ఇవ్వకండి. బ్యాక్గ్రౌండ్ ఇస్తే బాగుంటుంది అనుకుంటున్నారు, మరి కొత్తగా మేము కలర్ఫుల్గా చేద్దాం అనుకుంటున్నారా, మీ ఆలోచన అట్లా చేస్తున్నారు కావచ్చు, కానీ ఇప్పుడు ఆలోచనలు వద్దు, అన్నిటికీ బ్యాక్గ్రౌండ్ ఇవ్వకండి. వైట్ కూడా కనబడాలి, పేపర్ అనేది అసలు వైట్లో కూడా కనబడాలి. ఇక చూడండి ఇప్పుడు వైట్లో నేను లోపల బ్యాక్గ్రౌండ్ ఇచ్చిన అదేంటన్నా దీనికి ఇచ్చిన ఒకదానికి అయిపోయింది, గింతే ఒకటి లేదా ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి ఒకటి. ఇలా చూద్దామా, ఈ పేజీలో చూడండి, ఎక్కడన్నా ఇచ్చిన ఇక్కడ ఇచ్చిన, ఎక్కడన్నా ఒకటి అక్కడ ఒకటి అక్కడ ఒకటి, దీంట్లో రెండింటికి ఇచ్చిన, మూడింటికి ఇచ్చిన, నాలుగు, ఇక్కడ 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 ఇట్లా ఇచ్చిన. ఇట్లా ఇచ్చుకుంటే కొంచెం అడోటి ఒకటి ఇచ్చుకుంటేనే మంచిగా ఉంటుంది. కానీ అన్నిటికీ బ్యాక్గ్రౌండ్ ఇస్తే అది లుక్ పోతుంది. ఇంకో విషయం ఏంటంటే ఇంకొక మెయిన్ ప్రాబ్లం ఇక్కడ ఇంకోటి జరుగుతుంది మిస్టేక్ ఏంటి చెప్పనా, లీడ్స్ పెద్దగా పెట్టేస్తున్నారు మీరు. ఎగ్జాంపుల్ చెప్తా, ఇప్పుడు డిసెంబర్ 28 నుంచే ప్రజాపాలన ఉంది. సో ఇంత ఉండాలి లీడ్, సరిపోతుంది. ఇప్పుడు దీంట్లో ఈ కాలం నుంచి ఈ కాలం వరకు సైజ్ ఎంత తీసుకోవాలి అదే చూపెడుతుంది. సైజు ఇక్కడ వరకు తీసుకున్నాం, ఇక్కడ వరకు తీసుకుంటే సైజ్ ఎంత వచ్చింది అంతే తీసుకోవాలి. కానీ ఈ లీడ్కే ఎగ్జాంపుల్ మీకు ఇది డూప్లికేట్ చేద్దాం, ఇంపార్టెంట్ అసలు ఇది మాకు వర్క్ వచ్చులే ఈ లీడ్ల గురించి గావుల గురించి చెప్తాను అనుకోవద్దు, ఖచ్చితంగా చూడండి ఇది విషయాలు. అంటే ఇప్పుడు వర్క్ నేను చేసి పెట్టి ఎందుకు వీరి గురించి మాట్లాడుతున్నా అంటే ఈ మాటలు కూడా తెలియాలి, ఎంతెంత స్పేస్లు ఇవ్వాలి, ఎట్లా చేయాలి అనేటివి కూడా, ఎందుకంటే చాలా ఇంపార్టెంట్ ఇవి. ఇప్పుడు దీన్ని ఒకటి నేను కంట్రోల్ డి కొట్టి డూప్లికేట్ చేసుకున్నా, ఇట్లా పక్కన పెట్టేసుకున్నా. ఇది ఒక లీడ్ అన్నది. ఇప్పుడు ఇదే లీడ్ ఇంత ఉంది. చాలా మంది ఇప్పుడు ఏం చేస్తారు, ఇది కూడా control A control C copy. ఇప్పుడు లీడ్ పెద్దగా ఉందనుకో అట్లనే పెట్టేస్తున్నారు. ఇప్పుడు ఇలా లీడ్ పెద్దగా ఉంటే అట్లనే పెట్టేస్తారు. ఇది ఎంత ఉంది, ఇది ఒక 40, ఇంత 43. ఇప్పుడు ఇంత, ఇప్పుడు ఇంత ఉందనుకో లీడు, దీన్ని ఈ ఇక్కడ నుంచి ఇక్కడ వరకు అంతే పెట్టేస్తున్నారు. అంటే ఇంత లీడ్ ఉండొద్దు అన్న ఉద్దేశం. ఇప్పుడు ఇంత లీడు తప్పదు, ఇప్పుడు ఇంత లీడ్ ఉంది అన్న, ఇప్పుడు ఐటమ్ వార్తకు అంత లీడ్ ఉంది అది తప్పదు. ఏం చేయాలి అంటే అది కూడా చాలా విషయాలు చెప్పినా కదా. ఇంకో ఇట్లా రెండు లైన్లు వేసుకోవాలి. రెండు లైన్లు వేసుకున్నప్పుడు ఆ లీడ్ అనేది పెద్దగా కనబడుతుంది. సో ఆ చిన్న లీడ్ను ఇప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడ వరకు, ఇప్పుడు ఈ చిన్న లీడ్ని ఇంత పెద్దగా పెడితే అసలు పీడిఎఫ్ అయినాక మనకి ఎంత జూమ్ చేసినంత చిన్నగా కనబడతా ఉంటుంది. కనబడ్డప్పుడు ఇంత ఇంత పెద్దగా ఉన్నప్పుడు ఏమవుతుంది, సైజు చిన్నగా ఉంటుంది అనమాట. చిన్నగా ఉంటుంది, కాలమ్స్ కూడా ఎక్కువ ఎక్కువ స్పేస్ తీసుకుంటుంది. అలాంటప్పుడు ఆ వార్తకి ఇంపార్టెంట్ అనేది పోతుంది, అదంటే అది ఎక్కువ ఎక్స్పోజ్ కాదు, దాని దృష్టి ఎవరి దృష్టి దాని మీద ఎక్కువ పోదు అనమాట. ఆ లీడ్ అనేది ఇట్లా చిన్నగా ఉన్నప్పుడు అనుకో అక్షరాలు తక్కువ ఉండాలి. అక్షరాలు తక్కువ ఉన్నప్పుడు దాని సైజ్ మనం పెద్దగా చేసుకునే అవకాశం ఉంటుంది మనకి. ఆ లీడ్ అనేది పెద్దగా ఉన్నప్పుడు నువ్వు ఎన్ని కాలం తీసుకున్నా కూడా ఈ కోసం నుంచి పెడితే ఆ కోసం దాకా గదే ఉంటుంది. అప్పుడు అలాంటి లుక్ రాదు. అలాంటి ఉన్నప్పుడు తప్పదనుకున్నప్పుడు మ్యాక్సిమం లీడ్ని చిన్నగా కట్ చేసే ప్రయత్నం చేయండి. లీడ్ అనేది షార్ట్గానే హెడ్డింగ్, సరే హెడ్డింగ్ అనేది హెడ్డింగ్ అంటాము, లీడ్ అంటాము, ఏదో ఒకటి మీ శీర్షిక అంటారా ఏమంటారో దాన్ని మాత్రం చిన్నగా చేసే ఉపాయం చేయండి. ఉన్నది ఉన్నట్టుగా పెట్టకండి. రిపోర్టర్లకు కూడా చెప్పండి. ఇప్పుడు సరే రిపోర్టర్ తెలియక పంపించారనుకోండి, చెప్పాలి 1 2 సార్లు 3 సార్లు 4 సార్లు 10 సార్లు చెప్పండి. చెప్పిన తర్వాత 11 సార్లు అట్నే పంపిస్తే అప్పుడు ఆ రోజు పెట్టకండి వార్త. పెట్టకపోతే అడుగుతాడు ఎందుకు పెట్టలే అని. రేపు చెప్పండి, నేను నీకు ఎన్నిసార్లు చెప్పినా లీడ్ అలాగే పెడుతున్నావు అన్న, లీడ్ చిన్నగా పెట్టి పంపించండి అన్న అని చెప్పండి. ఇంకో విషయం ఏంటంటే చాలా తప్పులు ఎక్కడ జరుగుతున్నాయి అంటే జర్నలిస్టులు, మన అందరం జర్నలిస్టులు జర్నలిజం చేసి ఇక్కడికి వచ్చినాం. కానీ మనకు పంపే వాళ్ళకి కూడా వాళ్ళకి చెప్పాలి ఏంటంటే మన వార్త పంపేటప్పుడు మనం వాళ్ళు పంపే వార్తలో ఈ రోజు అనే పదం ఉండకూడదు. ఈ రోజు కాడ వారం వేయాలి. సోమవారం అయితే సోమవారం, మంగళవారం అయితే మంగళవారం అనేయాలి. గౌరవనీయులు అని ఉండొద్దు, గార్లు అని ఉండొద్దు, గారికి అన్నగారికి శ్రీమతి శ్రీ అనేటి ఏమి ఉండకూడదు.
ఈవెన్ ప్రధానమంత్రి అయినా సరే ప్రధానమంత్రి వచ్చాడు ప్రధానమంత్రి అనే రాయాలి, ప్రధానమంత్రి గారు అని రాయకూడదు. ఈ మాత్రం వాళ్ళు పెట్టినా కూడా మీరు తీసేయండి. మన సబ్ ఎడిటర్లు ఏం చేయాలి, వాళ్ళు పెట్టినా వాళ్ళకి తెలియక వాళ్ళు పెట్టినా కూడా దాన్ని తీసేసి వాళ్ళకి చెప్పండి. చెప్పినా కదా ఒక 10 సార్లు అని చెప్పండి. చెప్తే వాళ్ళకి అదే ఊకే చెప్తాను కదా పాపం, నేనే మిస్టేక్ చేస్తాను ఆ రోజు అని చెప్పేసి వాళ్ళు కూడా చూసుకుంటారు. మన వార్త పంపించేటప్పుడు వాళ్ళని ఒక్కసారి కింద మీద చదవమని చెప్పండి, రఫ్గానైనా సరే. ఇలాంటి మిస్టేక్స్ ఏమైనా ఉన్నాయా అనేది, గార్లు అన్నగారులు ఇలాంటి ఇంగ్లీష్ పదాలు ఏమైనా ఉన్నాయా అనేది. స్పీడ్గా మాట్లాడతా కదా, ఆయాసం వస్తాను. సరే, అట్లా అలాంటి మిస్టేక్స్ ఉన్నాయనేటి వాళ్ళని ఒకసారి చెక్ చేసుకొని పంపమని చెప్పండి. చెప్పడం వల్ల వాళ్ళకు అంటే వాళ్ళకి కొంతమంది ఫీలింగ్ ఏంటంటే, నేను అంటే ఇవి నేను అనుభవించి వచ్చి చెప్తున్నాను అంటే ఏమనుకుంటారు, ఏమంటారు తెలుసా, నువ్వు ఉన్నావు ఎందుకు, నీకు పైసలు ఇస్తలేమా, వాళ్ళ ఇన్నర్ ఫీలింగ్ బయటికి అట్లా అనపోయినా కూడా నీకు డబ్బులు ఇస్తలేమా, 4 పేజీలకు 10,000 ఇస్తాను, 12,000 ఇస్తాను, ఆ మాత్రం సెట్ చేసుకోవా అని అంటాడు. ఎవరంటారు? ఎడిటర్. ఆ రిపోర్టర్లకు ముందు ఎడిటర్ అంటాడు. అంటే ఇక్కడ ఏమైతుంది తెలుసా, సరే నేను సెట్ చేస్తాను, నాకు వచ్చు, నాకు వర్క్ వచ్చు, మీకు విషయం అర్థమవుతుందా, నాకు వర్క్ వచ్చు, నువ్వు వార్తను ఎలా పంపినా సరే దాని హెడ్డింగ్ ఎట్లా పెట్టుకోవాలి, సబ్ హెడ్డింగ్స్ ఎట్లా పెట్టుకోవాలి, మొత్తం మిస్టేక్స్ ఏం లేకుండా ఎలాంటి ఫోటో పెట్టాలి, ఎట్లా డిజైన్ చేయాలో నాకు వచ్చు, కానీ నేనేం చెప్పేది అయితే నీకు రావాలని. ఆ రిపోర్టర్ అయితే ఎవరైతే ఉన్నారో ఆయన పంపుతానే అతనికి ఒక పని రావాలని, అతనికైనా ఎడిటర్కైనా ఎవరికైనా సరే అది రావాలి. అయినా ఈ రోజు మనం ఎట్లా అనుకున్నాం, ఆయన ఇంకో పేపర్కి పోతాడు. ఈ రోజు అంటే మన ఎడిటర్ ఏం చేస్తాడు, చెల్తా తీ కొత్తలు కదా పెట్టు అంటారు. కానీ వేరే పేపర్లో పోతాడు, పెద్ద పత్రికలు, వేరే పెద్ద పత్రిక అయినా చిన్న పత్రిక అయినా సొంతగా అయినా పేపర్ పెట్టుకున్నా కూడా ఆ రోజు కూడా ఇట్లనే కొడతాడు. ఆయనకి తెలియదు కదా, తెలియని చేస్తాడు, ఇట్లనే కొట్టేస్తాడు. గార్లు శ్రీ అని కొట్టినప్పుడు ఏం చేస్తుంది చూసే వాళ్ళకి అంటే ఇతనికి వర్క్ రాదు. మనం ఒక వార్త కడితే సీనియర్ జర్నలిస్టులు ఎంతోమంది ఉన్నారు, చూసి ఒక 2 లైన్లు చూసి కథని చెప్పేస్తారు, ఈ జర్నలిస్టా ఇతను జర్నలిస్టా కదా, పనికొస్తాడా పనికిరాడా, అసలు ఆ భాష తెలుసా ఇతనికి అనేసి చూసి వాళ్ళే మనకు ముద్ర అనేది వేసేస్తారు. సో అలాంటప్పుడు వాళ్ళకి తెలుస్తుంది కదా, ఎందుకంటే వర్క్ ఈడ నేర్చుకున్నాం అంటే వాళ్ళు కూడా తలుచుకుంటారు, ఈడ నేర్చుకున్నాం కాబట్టి మనం ఎక్కడ పోయినా కూడా చేయగలుగుతాం, వార్త కొట్టే విధానం మాకు వచ్చు, ఒక వార్తకు తప్పులు లేకుండా కొడితే అసలు ఒక సబ్ ఎడిటర్కి ఎంత సంతోషం అనిపిస్తుంది. ఒక జర్నలిస్ట్, ఒక విలేకరి ఆ వార్త పంపిండంటే దాన్ని చూస్తే మనకు ఒక ఐడెంటిటీ, అంటే అతని ఒక మంచి ఉద్దేశంతో ఉంటాం, అబ్బా ఈ అన్న వార్త పంపిండంటే కాస్త అన్నల ఆ వార్తలు అసలు తప్పులు ఉండవు, కరెక్ట్ పంపిస్తాడు, మంచిగా సెట్ చేయాలి అన్న వార్తలు, ఆ అన్న వార్తలు ఎప్పుడు వస్తాయని ఎదురు చూసేటట్టు మనం ఉంటాం. సో అట్లా కూడా అట్లా వార్తలు కొట్టేయాలి, ఒక్క నిమిషం 2 నిమిషాలు సెట్ చేసుకొని ఇవ్వాలి వార్తలు, ఓకేనా. ఇంకా అలా ఇటువంటి మిస్టేక్స్ ఒకటి, స్పేస్ ఒకటి, గ్యాప్ ఒకటి చూసుకోండి, ఇక్కడ గ్యాప్లు ఒకటి చూసుకోండి, మీద కింద గ్యాప్లు, ఈ కలర్ బాక్సులు మాత్రం అన్నిటికీ ఇవ్వకండి దయచేసి. ఇంకోటి మనకు కొత్తగా పేపర్ చేసుకునే వాళ్ళకి టెంప్లెట్స్ కావాలంటే నేను ఇట్లా మీ పేపర్ లోగో పెట్టి మొత్తం ఈ పేజీలన్నీ రెడీ చేసి ఇస్తాను, ఇంకా టెంప్లెట్స్ చేసి ఇస్తాను, ఇంకా న్యూస్ కూడా ఇస్తాను. నేను ఫ్రంట్ పేజీకి మంచి మంచి వార్తలు నేను హెడ్డింగ్స్ పెట్టి మనకు వార్తలు రాసే వాళ్ళు ఉన్నారు, మనం సెట్ చేసి నేను నీకు sub headings, heading, sub headings, వాటికి కావాల్సిన క్లిప్ ఆర్ట్స్ కూడా అన్ని సెట్ చేసి ఇస్తాను మీకు. ఈజీగా మీరు మంచిగా పేపర్ పెట్టుకోవచ్చు. మీకు న్యూస్ కావాలన్నా, టెంప్లెట్స్ కావాలన్నా, నాతోటి మాట్లాడాలనుకున్నా ఖచ్చితంగా ఇంకా జాయిన్ అంటే ఒకటి జాయిన్ అయిపోండి, మెంబర్షిప్ నాతోటి మెంబర్షిప్గా జాయిన్ అయిపోయి నాకు ఈమెయిల్ ఐడికి మెయిల్ చేయండి, నాతో మాట్లాడండి. మీకు ఎప్పుడు ఏ డౌట్ ఉన్నా ఏ సలహాలు ఉన్నా 100% నేను తీర్చడానికి రెడీగా ఉంటా. మ్యాక్సిమం నేను ఇప్పటి వరకు కూడా అందరితో మాట్లాడినా కూడా అందరికీ కూడా ప్రాబ్లమ్స్ అనేవి సాల్వ్ చేసుకుంటూనే వస్తూనే ఉన్నా. ఈ జాయిన్ ఒక్కటి మన దాంట్లో జాయిన్ అయిపోండి, మన ఛానల్లో జాయిన్ అయిపోతే మీరు నాతో కలిసిన మెంబర్గా ఏదో నేను మీకు చిన్ననో గురువునో ఏదో గురువుగా మీకు నేను కోరుకునేది ఒకటే. సరే, ఇట్లా తీసిన తర్వాత దీన్ని ఇప్పుడు ఇట్లా ఇట్లా పెట్టుకున్నాక పీడిఎఫ్లు కూడా చాలా మంది మిస్ అయిపోతున్నారు. పీడిఎఫ్లు చేసే టైంలో పీడిఎఫ్లు సరిగా వస్తలేవు, స్పేసులు పోతున్నాయి, అవి పోతున్నాయి, అక్షరాలు పోతున్నాయి, సైజు క్వాలిటీ వస్తలేదు అన్నప్పుడు ఇంకో విషయం కూడా ఇలా కూడా చెప్తా. ఏంటిదంటే మనం ఫస్ట్ పేజ్ అయినా సరే సెకండ్ పేజ్ అయినా సరే, కొత్త వాళ్ళు ఇప్పుడు ఏం చేస్తున్నారంటే, ఇప్పుడు ఎన్ని కాలమ్స్ ఉన్నది, 8 కాలమ్స్ ఉన్నది అనుకోండి, ఇటు 3 పెడుతున్నారు, ఇటు 3 పెడుతున్నారు, ఇటు 2 పెట్టేస్తున్నారు. మళ్ళా సెకండ్ పేజ్కి వచ్చేస్తాయి, ఇటు 4 పెడతారు, ఇటు 4 పెడతారు, మళ్ళీ ఇటు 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 4 ఉన్నాయి, ఇటు 2 ఉంటాయి, ఇటు 6, కింది దాకా అట్లనే గుంజుతారు ఇక. అంటే ఒకటే లైన్గా అట్లా కింది 3 కాలంలో కింది వరకు అట్లనే 3 వార్తలు, మళ్ళీ కింది కాలం అట్లా అట్లా పెట్టొద్దు అసలు. ఇగో ఇక్కడ చూడండి ఎట్లా పెట్టినా, ఇప్పుడు ఈ సెకండ్ పేజ్లా ఇటు ఇది ఫస్ట్ వార్త ఇటు వేసిన, ఇటు మళ్ళీ 2 చిన్నవి ఉంటే ఇటు పెట్టిన తర్వాత మళ్ళీ సెకండ్ ఇక్కడ రాగానే ఏం చేసిన, మళ్ళీ ఇటు 3 కాలమ్స్ ఇటు 3, అంటే నేను మళ్ళీ సైజ్ స్టైల్ అనేది మార్చుకున్నా. సో ఇక్కడ కింద వరకు ఇట్లనే వచ్చింది. పైన ఈ పేజ్ థర్డ్ పేజ్ ఏం చేసిన, ఇటు హాఫ్ హాఫ్ వేసుకున్నా, హాఫ్ హాఫ్ వేసుకున్నాక మళ్ళీ కిందికి రాగానే ఏం చేసిన, కిందికి రాగానే ఇది అన్న మరి ఈ హాఫ్ హాఫ్ ఎట్లా సెట్ కావాలి మరి మీకు డౌట్. ఏం కాదు, ఇప్పుడు మనకు ఎన్నో వార్తలు వస్తాయి, అలా దీంట్లో సెట్ అయ్యే వార్త ఒకటి వేసుకోవాలి. వేసుకున్న తర్వాత అది కూడా సెట్ కాకపోతే ఫోటో తగ్గించుకోవడము, ఒకటే ఫోటో పెట్టడము, 2 ఫోటోలు పెట్టడము, ఈ టెక్స్ట్ సైజ్ పెంచుకోవడం, ఇట్లా చేసుకొని వీడి వరకు దీన్ని ఫినిష్ చేయాలి. ఫినిష్ చేసి వీడి వరకు ఇట్లా కరెక్ట్గా ఫినిష్ అయిన తర్వాత మళ్ళీ ఇక్కడ నుంచి ఇటు కాలమ్స్ ఇటు కాలమ్స్ తీసుకొని మారవాలన్నమాట. అటు ఇటు ఇటు ఇట్లా మార్చుకొని పెడితే పేపర్ అనేది మంచిగా ఉంటుంది. చూసే వాళ్ళకి కూడా మన వర్క్ ఈజీగా తెలిసిపోతుంది. మనం ప్రత్యేకంగా వాళ్ళకు మనకు వర్క్ వచ్చని చెప్పని అవసరం లేదు. మనం నేను సబ్మిట్ రామని చెప్పినప్పుడు వాళ్ళు ఏమంటారు, ఒకసారి మీరు చేసిన పేపర్ పంపించమంటారు అంటారా? 100% ఫస్ట్ గదే అంటారు. మనకైనా పేపర్ ఆర్డర్ వచ్చినా ఏమన్నా అయినా కానీ వాళ్ళు ఏమంటారు అంటే ఫస్ట్ మీరు చేసిన పేపర్ ఒకటి పంపించండి చూస్తా అంటారు. కథం వాళ్ళు చూసేటికి ఇవే, లీడ్స్ ఎట్లా పెట్టిండు, ఫోటోలు ఎట్లా పెట్టిండు, ఫ్రంట్ పేజ్ డిజైన్ ఎట్లా పెట్టిండు, చిన్న పేజ్ ఎట్లా డిజైన్ చేస్తాడు, అసలు ఇతనికి ఎంత వర్క్ వచ్చు, ఈయన ఏ సాఫ్ట్వేర్ వాడి చేసిండు, క్వాలిటీ ఎంత ఉంది అని చూస్తారు. చూసినాక అప్పుడు నువ్వు 100% కరెక్ట్ ఉన్నావు అనుకో, అప్పుడు నువ్వు అడిగిన అమౌంట్ ఇస్తారు, నువ్వు అడిగిన అమౌంట్ ఇస్తారు, మనం చెప్పిన విధంగా వాళ్ళు వింటారు. ఓకే, ఇది ఒక విషయం. దీన్ని పీడిఎఫ్ చేద్దాం. పీడిఎఫ్ ఎట్లా కంట్రోల్ ఎస్ కొట్టుకోవాలి, మీరు ఎప్పటికి చెప్పినా కదా control S control S control S, ఎప్పటికది కొట్టుకుంటూనే ఉండాలి. కంట్రోల్ ఎస్ అనేది, కంట్రోల్ ఎస్ అంటే సేవ్ అవుతాం మనం అంతవరకు వర్క్ చేసి. ఇప్పుడు కొంతమంది ఇంకో విషయం చెప్తా, ఇంకొంతమంది ఏం చేస్తారంటే చాలా మంది నాతో మాట్లాడిన వాళ్ళు మిస్టేక్స్ మాట్లాడిన వాళ్ళు మాట్లాడకపోని వాళ్ళు కూడా, అంటే నేను కూడా స్టార్టింగ్లో ఇలాంటి మిస్టేక్ ఒకటి చేశానులే, నేను చేశాను. నా దగ్గర వర్క్ నేర్చుకున్న పిల్లలు కూడా చాలా మంది ఉన్నారు ఇప్పటికి. వాళ్ళకు నేను అంటే నేను వర్క్ చేసిన టైంలో వాళ్ళకి నేర్పించాను కదా, వాళ్ళు ఉన్నారు. సో వాళ్ళు నాకు మనకు చెప్పేది ఏంటంటే మనం వర్క్ చేస్తూ ఉంటాం, కీబోర్డ్లో టక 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 వర్క్ చేస్తూ ఉంటాం. ఆ వర్క్ చేసినప్పుడు ఏం చేస్తాం, సడన్గా ఏదైనా కీ ప్రెస్ అయిపోతుంది. కీ ప్రెస్ అయినప్పుడు ఏమవుతుంది, ఇది డిలీట్ అవ్వడము, ఏదైనా ఒకటి చేయడము, ఏదైనా ఒకటి జరిగిపోతుంది. అర్థమై అదంతా టక్కున క్లోజ్ అన్న అయిపోతుంది. మన సాఫ్ట్వేర్ మనం చేసే వర్క్ అంతా క్లోజ్ అన్న అయిపోతుంది, ఇది డిలీట్ అవడం అవుతుంది, ఈ టూల్స్ అన్న పోతే ఏదో ఒకటి అవుతుంది. అయినప్పుడు ఏం చేస్తామంటే మనం ఇక నాకు ఎవరన్నా ఫోన్ చేసి అడిగినప్పుడు అన్న నేను ఏం చేయాలన్న అదే పోయింది, అంతే నేనేం చేయలే అదే పోయింది, నేను వర్క్ చేసుకుంటున్నా సడన్గా పోయింది అన్న, అది మళ్ళీ చూస్తే లేదు, మళ్ళీ ఎక్కడ వెతికినా దొరుకుతలేదు అన్న, 2 గంటలు కూర్చొని శ్రమించి శ్రమించి చేసిన అన్న అంటారు. అసలు మనకు మనలో మన మాట చెప్పుకుందాం, అసలు అది ఎందుకు పోతుందండి చెప్పండి, దాని అంతలా అది ఎందుకు పోతుంది, మన బతుకుతూనే కనిపోతుంది. ఇది ఎవ్వరు యాక్సెప్ట్ చేయరు. మా వాళ్ళు నా దగ్గర నేను ఇంతవరకు మా ఇంట్లో కూడా వర్క్ నేర్చుకున్న వాళ్ళు కూడా అట్లనే అంటారు, నేను ఏం చేయలే అదే పోయింది. ఏంటిది తెలియగల మాటలా తెలియదక్క మాటలు, అది ఎట్లా పోతుంది? ఒప్పుకోవాలి, తప్పును ఒప్పుకోవాలి, తెలియని దాన్ని తెలియదు. ఇప్పుడు ఏదైనా మనం పోయినప్పుడు ఏదైనా రాకపోతే మనకు తెలియని దాన్ని తెలియదని చెప్పి తెలుసుకోవడంలో తప్పులేదు. నాకు తెలుసు ఒక దగ్గర మనం పోయినాం అనుకోండి వర్క్ కోసం అన్నా దేనికోసం అన్నా, నాకు ఇది తెలియదండి అని చెప్తే తెలిసిన వాళ్ళు చెప్తారు, గిది గిది అని చెప్తారు. నువ్వు తెలుసు అన్నావు అనుకో తెలియకున్నా కూడా దానికోసం తెలుసుకోవడానికి ఎన్నో తంటాలు పడితే వాళ్ళు నిన్నే టార్గెట్ చూస్తారు, తెలుసు అయితే తెలియదు అన్నట్టు టార్గెట్ చేస్తారు. ఫస్టే తెలియదు అని చెప్పేసినాం అనుకో వాళ్ళ దగ్గర ఉంటే నేర్చుకోవచ్చు, ఇంకో దగ్గర నేర్చుకోవచ్చు. ఇది అయితే బెస్ట్ పని. అట్లా కంట్రోల్ వేసి కొట్టుకొని సేవ్ చేసుకోండి. ఏమన్నా కీస్ పోతే అప్పుడే మనం ఏ కీస్ స్పేస్ చేసినామో అప్పుడే చూసుకొని మళ్ళీ దానికి రివర్స్ పోండి. అంతేగాని కంప్యూటర్ల మీద బదనం చేయకండి దయచేసి. కంప్యూటర్ల మీద బదనం లేకండి. చాలా మంది ఇట్లా కంప్యూటర్ల మీద బదనం లేస్తారు, అది వత్తలేదన్నా, అది ఓపెన్ అవుతలేదు, కీ పని చేస్తలేదు, ఈ షార్ట్ కట్ కీ పని చేస్తలేదు, ఇది ఓపెన్ చేసినప్పుడు బ్లర్ అవుతుంది, ఆ ఫోటోలు మొత్తం బ్లర్ అయిపోయినాయి అన్న, నేను మంచి మంచి ఫోటోలు పెట్టినా అదే మొత్తం బ్లర్ చేసింది. అంటే మనం ఏ క్వాలిటీ తీసుకున్నాం, అంటే సైజ్ ఎంత పెట్టుకున్నాం, రిజల్యూషన్ ఎంత పెట్టుకున్నాం, ఇదంతా ఏం అవసరం లేదు. మళ్ళీ నేను ఎన్ని డేస్కి పోతా, ఇక తప్పదు కదా నాకు చెప్పాలి వాళ్ళకి. నేను ఎన్ని డేస్కి పోతా, పోయి చూస్తా, చూసినాక ఇది ఒక మిస్టేక్ ఉంటుందా, ఉన్నాక అన్న ఇది ఇలా పెట్టుకున్నాం అంటే అబ్బా ఇది ఒక్కటి చూసుకోలే అన్న అంటారు. అప్పుడు ఇది ఒక్కటి చూసుకోలే అంటే అన్నీ చేసినాం, అన్నిటికీ ఏం ప్రాబ్లం లేదు, సమస్య వచ్చింది ఒక్కదానికి ఆ ఒక్కటే చూసుకోలే అన్న అంటారు కథం అయిపోయి. అయినా కూడా కంప్యూటర్ మీద బదనం లేదు. సో ఇట్లా కంప్యూటర్ మీద బదనం లేకుండా దయచేసి మనదే మిస్టేక్ చేస్తాం. అది సాఫ్ట్వేర్ వాళ్ళు పర్ఫెక్ట్ డిజైన్ చేసి మనది ఎట్లా వాడుకోవాలనేది మన చేతిలో ఉంటుంది. అది నువ్వు ఎంత క్వాలిటీతో చేసుకున్నావో అది నీ ఇష్టం, ఎంత చేసుకుంటానో అది నీ ఇష్టం. సో ఇట్లా కంప్యూటర్ మీద బదనం లేచి తెలిసిందాన్ని తెలియదని తెలిసిందని చెప్పుకోకండి, నేర్చుకోండి. నేర్చుకోవడం చాలా ఇంపార్టెంట్. అసలు చెప్పేవాడు ఈ రోజులల్లో లేరు, ఓకేనా? నేను పని కట్టుకొని చెప్తానా ఏదో, ఎందుకంటే నేను నలుగురికి గుర్తుండిపోవాలి, నా ఉద్దేశం అదే, నలుగురికి గుర్తుండిపోవాలి, నా వరకు నలుగురు నేర్చుకోవాలి. ఏదో ఒక విద్య అందిస్తే ఎప్పటికీ మర్చిపోలేరు కదా. అన్ని విద్యల కంటే, అన్ని దానాల కంటే విద్యా దానం గొప్పది అంటారు కదా. సో అట్లా ఒక పూట వాళ్ళకి తిండి పెట్టినామంటే అప్పుడు మనం ఆ పూట మనం ఆకలి తీరిపోతుంది. కానీ ఈ విద్య నేర్పించుకున్నాం అనుకో, వాళ్ళకి విద్య నేర్పినాం అనుకో, అది వాళ్ళ లైఫ్ లాంగ్ వాళ్ళ బ్రతకడానికి అదొక మెట్టు అయిపోతుంది, అదొక ఇన్కమ్ సోర్స్ అయిపోతుంది. సో దానికోసమనే నేను ఇక్కడికి వచ్చిన మీ ముందరికి. మీరు కూడా నాకు 100% సపోర్ట్ చేయాలి. <laughs> ఎందుకు ఇట్లా ఖచ్చితంగా చేయాలంటున్నాం అంటే మన మధ్యలో అంత బాగుంటుంది. ఎందుకంటే నాతో ఇప్పటివరకు మాట్లాడిన వాళ్ళు కూడా అంత బాగుంది. అసలు వాళ్ళ మాటలు నిజంగా నన్ను ఒక ఇంట్లో అన్న మీరు మా ఇంట్లో వ్యక్తి అయిపోయింది అని అంటారు. మీ వీడియోలు చూసి చూసి మా ఇంట్లో సీరియళ్ళు బంద్ చేసి సినిమాలు బంద్ చేస్తే మీ వీడియోలే ప్లే అవుతాయి, మా ఇంట్లో మీ వీడియోలు మీ మాటలు వినబడతా ఉంటాయి. సో ఖచ్చితంగా మీరు నాకు కూడా సపోర్ట్ చేయండి. యాడ్స్ ప్లే అయితే చూడండి, జాయిన్ అవ్వండి, మన ఛానల్లో జాయిన్ అవ్వండి, తప్పకుండా జాయిన్ అవ్వండి. ఇప్పుడు దీన్ని మనం పీడిఎఫ్ చేద్దాం. ఏది దీన్ని మనం పీడిఎఫ్ చేద్దాం, కంట్రోల్ ఎస్. ఇంకోటి చూపిస్తా ఇలా మీకు. నేను టైం అయింది అనుకోకండి, సూర్య అనుకోకండి, ఇది కరెక్ట్. నేను చాలా ఇన్ఫర్మేషన్ ఇచ్చిన మీ విషయాలు, మీకు వర్క్ కాదు, వర్క్ గురించి సంబంధించిన చాలా ఇన్ఫర్మేషన్ ఇచ్చిన. మన మెయిల్ అయితే మర్చిపోవద్దు, జాయినింగ్ అయితే మర్చిపోవద్దు. లాస్ట్కు రండి, లాస్ట్ పేజ్ ఇంకోటి చూపిస్తాను. ఏడున్న కొంతమందికి ఇది ఒకటి తెలియదు, ఏది తెలియదు, ఇన్ ప్రింట్. చాలామంది ఏం చేస్తారంటే ఇన్ప్రింట్ అనేటివి ఉండే కొన్ని పేపర్లు. ఎందుకుంటే ఎందుకు పెట్టుకోరంటే వాళ్ళకి మాకు ఇంకా ఆర్ఎన్ఐ రాలేదన్న, ఆర్ఎన్ఐ రాలే అందుకోసం పెట్టుకోలే అంటారు. అసలు తప్పు. ఆర్ఎన్ఐ ప్రాసెస్లో ఉంది, ఇంకా ఆర్ఎన్ఐ నెంబర్ వచ్చినాక పెట్టుకుంటాం, అందుకే ప్రస్తుతానికి పెట్టుకోవాలి అంటారు. వద్దు, పెట్టుకోవాలి ఖచ్చితంగా. ఆర్ఎన్ఐ నెంబర్ లేకపోయినా కూడా అది ఆర్ఎన్ఐ నెంబర్ ఒకటి బ్లాక్లో ఇక్కడ తీసేసి ఇవంతా పెట్టుకోండి. ఎట్లా ఉండాలి ఫస్ట్ పబ్లిక్ ఇక్కడ ఎట్లా ఉండాలి చూసుకోండి ఫార్మాట్. పబ్లిష్ ఎందుకు ఉండాలి, ఇది అసలు ఇది పెడితే ఏంది పెట్టకపోతే ఏంది, ఆర్ఎన్ఐ ఉంటే ఎందుకు పెట్టాలి లేకపోతే ఎందుకు పెట్టాలి. ఇది అని ఈ ఇన్ప్రింట్ అనేది ఏంటిదంటే మన పేపర్ ఒక ఐడి అంటే మనకు పేరు ఉంటుంది, మనకు ఫోన్ ఉంటే దానికి ఒక నెంబర్ ఉంటుంది, మనకు ఆధార్ కార్డుకు ఒక నెంబర్ ఉంటుంది. దీనికి డీటెయిల్స్ ఏంటిది అసలు? ఇప్పుడు చాలా మనం కొన్ని పీడిఎఫ్లు చూడండి, కొన్ని పీడిఎఫ్లు చూస్తే వాటికి అసలు పేరు ఉండదు, ఊరు ఉండదు, అలా ఎడిటర్ నేమ్ ఉండదు, అడ్రస్ ఉండదు, అది అలా వార్త వచ్చిన దాని గురించి ఎవరైనా కాంటాక్ట్ అయినా కూడా దాంట్లో డీటెయిల్స్ ఉండవు. అట్లా ఉండాలి అన్నమాట. అందుకోసమనే వాళ్ళు మనకు వార్త నచ్చింది, వాళ్ళు జాయిన్ అవుతాం అనుకుంటారు. మన దాంట్లో ఒక వార్త వచ్చింది, ఆ క్లిప్పింగ్ కావాలి, దాన్ని పీడిఎఫ్ అడుగుతారు, లేదా మనతో మాట్లాడుకున్నప్పుడు అసలు పేపర్ ఎవరిది ఎక్కడ అని తెలవడానికి ఇన్ప్రింట్ అనేది యూజ్ చేస్తారు. ఖచ్చితంగా లాస్ట్ పేజ్ వైపు చూస్తారు దీని డీటెయిల్స్ ఏంటని. ఫ్రంట్ పేజ్లో కొందరు ఇస్తారు, అన్ని ఇవన్నీ కుదరదు. ఫ్రంట్ పేజ్లో సంచిక, సంపుటి, డేట్లు గవి ఇస్తాం, అవసరమైతే ఎడిటర్ నేమ్ కూడా ఇస్తాం. అంతేగాని ఇన్ప్రింట్ అనేది మన డీటెయిల్స్ అన్నీ ఉండాలి అక్కడ. టైటిల్ లేకపోతామా కానీ మీ డీటెయిల్స్ అన్ని పెట్టుకోండి. పబ్లిషర్ ఇక్కడ ఎట్లా ఉండాలంటే చూసండి, పబ్లిషర్ ప్రింటెడ్ ఓనర్డ్ బై మీ పేరు, అంటే ఇది దీనికి ఎవరు ఓనరు అనే గ్యాప్లా మీ పేరు రాసుకోండి. ఇలా ఇక్కడ రాసిన తర్వాత ఇక్కడ నెక్స్ట్ పాయింట్ ప్రింటెడ్ అట్ అంటే మీరు ఎక్కడ ప్రింట్ చేస్తున్నారు ఇది కూడా ఉండాలి. అంటే ఎక్కడ ప్రింట్ చేస్తున్నారు చెప్పేసి దాని డీటెయిల్స్ ఇవ్వండి. మీరు ప్రింట్ చేయకపోయినా సర్లేదు, ప్రింట్ చేసినా పర్లేదు, అట్లా ఎవరైనా తెలిసిన ప్రింటింగ్ ప్రింట్ అడ్రస్ ఉంటే ఆడ మీరు ప్రింటింగ్ చేసి ఉంటే అడ్రస్ ఇచ్చుకోండి. ఇచ్చుకున్న తర్వాత అడ్రస్ పిన్ కోడ్ ఇక్కడ వరకు. Place of publication, next place of publication అంటే ఎక్కడి నుంచి పబ్లిష్ అవుతుంది ఆ డీటెయిల్స్ కూడా, అడ్రస్ కూడా, హౌస్ నెంబరు పలానా వరంగల్ తెలంగాణ అని ఇట్లా పిన్ కోడ్ అది ఇచ్చుకోండి. ఇంకా మళ్ళీ ఇంకోటి ఉంటుంది ఇక్కడ, next one editor name. Editor name కాడ ఏం చేస్తారు, మీ పేరు ఇచ్చుకోండి. తర్వాత RNI title code, RNI number, RNI number ఏ పిట్టలను వస్తాయి కదా అది వేయండి, ఇచ్చేయండి. అది లేకపోతే ఈ ఆర్ఎన్ఐ ఆప్షన్ అనేది తీసేయండి. తీసేసిన తర్వాత ఇక్కడ ఏం చేయండి, ఇక్కడ ఇంకోటి ఏముండాలి, ఇక్కడ మెయిల్ ఐడి, ఇక్కడ నేను పెట్టలేదు చూసుకోలేదు. మెయిల్ ఐడి ఖచ్చితంగా మెయిల్ ఐడి కూడా 100% ఇవ్వాలి. మెయిల్ ఐడి కూడా ఇవ్వండి. మెయిల్ ఐడి తర్వాత అప్పుడు లాస్ట్కి మొబైల్ నెంబర్, మీ ఏదన్నా జనరల్ మొబైల్ నెంబర్ పెట్టుకోండి ఒకటి, మీ పర్సనల్ ఇవ్వాలని నేను చెప్పట్లేదు. మీరు ఏదన్నా ఎక్స్ట్రా మొబైల్ నెంబర్ పెట్టుకుంటే ఆ మొబైల్ నెంబర్ పెట్టుకొని ఆ మొబైల్ నెంబర్ ఇక్కడ ఇవ్వండి. సో ఇట్లా ఇన్ప్రింట్ అనేది ఇచ్చుకోవాలి. మన ఇది ఎక్కడిది పేపరు, ఎవరిది, దీని టైటిల్ కూడా ఏంది, దీనికి అర్థం ఏందని చూస్తారు కాబట్టి అలాంటి వాళ్ళ కోసం మనం ఖచ్చితంగా ఇన్ప్రింట్ల డీటెయిల్స్ అనేవి ఇవ్వాలి. చూసుకొని అదొకటి ఇన్ప్రింట్ ఒకటి ఖచ్చితంగా పెట్టండి. ఆర్ఎన్ఏ లేకపోయినా పర్లేదు, ఇన్ప్రింట్ల డీటెయిల్స్ అనేవి పెట్టండి. పెట్టి దీన్ని మనం పీడిఎఫ్ చేద్దాం. లీడ్ మాత్రం చిన్నగా చేసుకోండి సుమా, అసలు అంత పెద్దగా ఉంచొద్దు. 2 లైన్లు వేసే ఉద్దేశం కూడా పెట్టకూడదు. అన్నలు పెద్దగా ఉంటే 2 లైన్లు వేసుకోమన్నాం కదా అని కూడా అట్లా కూడా చేసుకోకండి. నేను చెప్పినా కదా అన్న, అందుకే 2 లైన్లు వేసుకుంటాను అని కూడా వేసుకోవద్దు. వీడు ఇంకోటి చూపిస్తాను. ఇది ఈ లీడ్ చూడండి. ఇది ప్రియుడిపై పగతో అడ్డంగా బుక్ అయిన ప్రియురాలు. నేను వాస్తవానికి ఇది కొంచెం పెద్దగా పెట్టినా, కానీ ఇంకా దీన్ని చిన్న చేయొచ్చు. ఎట్లా చేయొచ్చు? అడ్డంగా బుక్ అయిన ప్రియురాలు కూడా పెట్టొచ్చు. ప్రియుడిపై పగతో అడ్డంగా బుక్ అయింది, ఇట్లా కూడా పెట్టొచ్చు. ఇంకా ఇలా ఈ వార్తలు నేను కొన్ని వీడియోలు చేసిన, మనం వార్తల లీడ్ అనేది, ఈ హెడ్డింగ్ అనేది వాళ్ళు ఇస్తేనే అది పెట్టడం కాదు, వాళ్ళు ఇచ్చిన వాళ్ళు కరెక్ట్ ఇచ్చిలా తప్పిచ్చిలా చూసుకోవాలి. మనకు వార్త ఇంపార్టెంట్ వార్త ఫ్రంట్ పై వార్తలు వచ్చినాయి అంటే ఇళ్ళనే చూడాలి, ఒక్కసారి రఫ్గా చదవాలి. ఇట్లా సబ్ హెడ్డింగ్స్ హెడ్డింగ్స్ అని చూసుకొని దీనికి ఏం వార్త అయితే తీసుకొని, ఇప్పుడు దీంట్లోకి ఏదైనా లీడ్ హెడ్ గంజాయి ఇది ఉంది, ఇప్పుడు దీంట్లోకి ఏంది మనం హెడ్డింగ్స్ అనేది తీసుకోవచ్చు అని ఒక్కసారి ఇట్లా పసిగట్టండి. కారులో గంజాయి పట్టించి ప్లాను, క్రిమినల్ చర్యలకు పాల్పడిన యువతి, ఇది పెట్టొచ్చు. క్రిమినల్ చర్యలకు పాల్పడిన యువతి, ఇది కూడా లీడ్ ఇక్కడ హెడ్డింగ్ పెట్టుకోవచ్చు. ఇక్కడ అరెస్టు, 40 గ్రాముల గంజాయి స్వాధీనం, ఇది కూడా పెట్టుకోవచ్చు. నిందితుల రిమాండ్. ఇంకా ఇది మధ్యలో చూస్తే చదివితే ఇళ్ళనే ఉంటాయి మనకి హెడ్డింగ్స్ అనేవి. మంచి మంచి హెడ్డింగ్స్ తీసి పెట్టుకోండి. లీడ్ అనేది హెడ్డింగ్ అనేది చిన్నగా ఉండేటట్టు చూసుకోండి, చిన్నగా ఉన్నట్టు చూసుకోండి. మనం కొన్ని వీడియోలు ఉన్నాయి, మొత్తం ఒక వార్తను ఒక బ్యానర్ ఐటమ్ ఎట్లా సెట్ చేసుకోవాలి మనం వీడియోలు కూడా ఉన్నాయి. సిరీస్ కాకముందు కూడా కొన్ని వీడియోలు ఉన్నాయి, చూడండి, చూసి నేర్చుకోండి. ఇప్పుడు దీన్ని మనం పీడిఎఫ్ చేద్దాం. కంట్రోల్ వేసి పెట్టిన, కంట్రోల్ పి. మీరు సాఫ్ట్వేర్ అయితే దేంట్లో చేస్తారో పీడిఎఫ్ అది పెట్టుకోండి. పెట్టుకొని చూడండి. పీడిఎఫ్ చాలా మంది మర్చిపోతారు. ప్రాపర్టీస్ కూడా అండి. ఇక్కడ ఎన్ని పేజీలు అంటే అన్ని పేజీలు ఉంచుకోండి. లేదు ఒకటే పేజ్ అనుకో ఒకటి నెంబర్ ఇవ్వండి. లేదు 1 నుంచి 3 వరకే కావాలి, 4 వద్దు అనుకుంటే ఇట్లా ఒకటి ఇచ్చి ఇట్లా గీత ఇచ్చి ఇట్లా 3 ఇవ్వండి. ఇక్కడ నుంచి 3 వరకు అయితే, లేదా 1 నుంచి 2 వరకు అంటే 1 నుంచి 2 వరకు ఇవ్వండి. అట్లా వద్దు మాకు ఒక్కొక్క పేజీ అంటే ఫస్ట్ పేజీ కావాలి, సెకండ్ పేజ్ వద్దు, థర్డ్ పేజ్ కావాలి, ఫోర్త్ పేజ్ కావాలి అనుకున్నప్పుడు ఎట్లా ఇవ్వాలి? ఫస్ట్ పేజ్ ఇవ్వాలి, ఇచ్చి సెకండ్ పేజ్ వద్దు కదా, వద్దన్నప్పుడు కామా పెట్టి థర్డ్ ఇవ్వాలి, మళ్ళీ కామా పెట్టి మళ్ళీ ఫోర్త్ ఇవ్వాలి. ఇస్తే ఇప్పుడు ఈ 3 పేజీలే అవుతాయి అన్నమాట. ఇట్లా అక్కడ ఒకటి కావాలంటే కామాలు పెట్టుకోవాలి, లేదు డైరెక్ట్ కావాలంటే ఆల్ పెట్టుకోవాలి అట్లనా. ఓకే, ఇప్పుడు మనం ఏం చేస్తాం, ఇక్కడ డైరెక్ట్ ఆల్ ప్రాపర్టీస్కి వచ్చి సైజ్ ఎంత ఉంది, మనం ఇచ్చుకున్న పేపర్ సైజు, దీని పీడిఎఫ్ కరెక్ట్ వచ్చిందా రాలన్నప్పుడు ఇక్కడ మార్చుకోండి, ఇక్కడ కరెక్ట్ చూసుకోండి. ఇక్కడ రిజల్యూషన్ 300, 100, ఇది స్కేల్ 100 టోటల్. ఓకే, ఇంకోటి వచ్చిన తర్వాత ఇక్కడ ఇవన్నీ ఉంటాయి, వీటిని ఏం గెలకండి. మీరు కొందరు ఒక్కోసారి ఏం చేస్తున్నారంటే ఒకదాన్ని మర్చిపోయి ఒకదాన్ని పెడుతున్నారు. పెట్టినప్పుడు కొన్ని సెట్టింగ్స్ పోతా ఉన్నాయి, పోయినప్పుడు అప్పుడు మళ్ళీ నాకు కాల్ చేస్తా ఉన్నారు. అయితే వీళ్ళు ఒకటి దగ్గర ఒకటి గెలుపుతా ఉన్నారు. అట్లా అట్లా ఒకటి ఏవో ఒకటి చేయకండి. ప్రింట్ ఇక్కడ బ్రౌజ్కి వచ్చి ఎక్కడైతే సేవ్ చేసుకుంటున్నారో అక్కడ ఇలా ఇచ్చుకొని సేవ్. ఇది మీడియం సరిపోతుంది క్వాలిటీ. ఓపెన్ ఫైల్ పెట్టుకొని ఇలా ఓకే కొట్టేసాను. ఓకే కొడితే చూడండి పీడిఎఫ్ అవుతుంది. పీడిఎఫ్ అయింది. కొంచెం మినిమైజ్ చేసుకుంటా అంటే కొంచెం తక్కువ చేసుకొని చూసుకోండి. క్లిప్పింగ్స్కి అంటే నేను పాతగా చేసిన పేపర్ ఇది, నేను ఇంతకుముందు చేసిన పేపరు, దాన్ని చూసి దీన్ని మీకు ఎక్స్ప్లెయిన్ చేయడానికి తీసుకున్నా. ఇలా చూసుకోండి. ఇట్లా క్లిప్పింగ్లకి ఎంత మంచి జాగ్రత్త చూసుకోండి. ఇప్పుడు మనం క్లిప్పింగ్ కట్ చేసుకుంటే ఎంత మంచిగా కట్ చేసుకోవచ్చు. ఇలాగో ఇక్కడి నుంచి ఇక్కడ దాకా, ఇక్కడి నుంచి ఇక్కడ దాకా. వైట్ కూడా ఉంటే పేపర్లా వైట్ అనేది ఉంటే ఎంత లుక్ వస్తుంది చూసుకోండి. దానికి ఇక్కడ చూడండి, వైట్ అనేది ఖచ్చితంగా ఉండాలి, కలర్ ఉండాలి, కలర్ కొంత ఉండాలి, వైట్ ఎక్కువ ఉండాలి. ఇట్లా చూడండి, వైట్ కాడ కలర్లు పెడితే ఎట్లుంటుంది, దానికి విలువ ఉంటుంది, దీనికి విలువ ఉంటుంది. సో ఇట్లా కాకుండా అన్నిటి కలర్లు పెట్టి ఆడ వైట్ కనబడకుండా పెడితే అది ఏది బయటికి రాదు, దేంట్లో కూడా మనకు విలువ ఉండదు. చూడండి మన క్వాలిటీ ఎట్లుందో చూడండి, టెక్స్ట్ క్వాలిటీ కానీ ఫోటో క్వాలిటీ కానీ. మనం ఇచ్చే టెంప్లెట్స్ కూడా అట్లా ఉంటాయి అన్నమాట. టెంప్లెట్స్ కావాలన్న వాళ్ళు ఖచ్చితంగా మన దగ్గర తీసుకోండి. మనం తక్కువనే అమౌంట్ ఛార్జ్ చేస్తాం, మరి ఎక్కువ ఏం చేయం. న్యూస్ కావాలన్నా తీసుకోండి, మనం మంచిగా న్యూస్ సెట్ చేసి ఇస్తూ ఉంటాం. మన దగ్గర మంచి మంచి వార్తలు ఇచ్చేటోళ్ళు సీనియర్లు ఉన్నారు. ఇంకెవరైనా సీనియర్లు మంచి ఆర్టికల్స్ అండ్ మంచి ప్రింట్ పేజ్ బ్యానర్ ఐటమ్ రాసే వాళ్ళు ఉంటే వాళ్ళన్నా నాకు కలవండి దయచేసి. మీ అవసరం కూడా సమాజానికి చాలా ఉంది. ఈ రోజులల్లో ఆర్టికల్ రాసేవాళ్ళు, స్పెషల్ న్యూస్ రాసేవాళ్ళు లేరు. సో మీరు ఉన్న వాళ్ళ వలన ముందుకు రండి దయచేసి. సో ఇట్లా చూడండి ఎంత క్వాలిటీగా ఇలా పీడిఎఫ్ చేసుకోవాలి, ఓకేనా. ఇక నెక్స్ట్ పేజ్కి వచ్చేస్తే ఈ పేజ్లలో చూడండి గ్యాప్ కూడా ఎట్లా ఇచ్చుకున్నామో చూసుకోండి. చూసుకొని అటు ఇటు డివైడ్ ఎట్లా పెట్టినాం, స్క్రీన్ ఎట్లా ఇచ్చుకున్నాం. ఇప్పుడు ఇది కట్ చేసుకుంటే కూడా, ఇప్పుడు వార్త కట్ చేసుకుంటే కూడా ఎంత మంచి స్పేస్ ఉంది, ఇట్లా స్పేస్లు ఉండాలన్నమాట. ఇట్లా దగ్గర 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 దగ్గరగా అంటించి పెట్టకండి, ఓకేనా. ఈ మిస్టేక్స్ కాకుండా చూసుకోండి. ఇక మీరు చాలా బాగా చేస్తున్నారు, ఇప్పుడు చేసే వాళ్ళు కూడా చాలా బాగా చేస్తున్నారు. ఇంకా ఇంకా మీరు ఇంకా ఇంకా ఇంప్రూవ్ కావాలని నేను కోరుకుంటాను. ఇంకా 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 నేను కూడా వీడియోలు చేస్తాను. ఇంకా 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 కూడా మీరు నాకు సపోర్ట్ చేయాలి, ఓకేనా. ఓకే, ఉంటా మరి. Thank you for watching. Bye.